టాలీవుడ్లో సంచలనం సృష్టించిన డ్రగ్స్ కేసులో నేడు విచారణ ప్రారంభమైంది. తొలి రోజు డైరెక్టర్ Puri Jagannadh ను SIT అధికారులు ప్రశ్నించారు. SIT కార్యాలయంలోని 5వ అంతస్తులో Puri విచారణ జరుగుతోంది. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అకున్ సబర్వాల్ నేతృత్వంలోని SIT బృందం పూరిపై ప్రశ్నల వర్షం కురిపించింది. SIT అడిగిన ప్రశ్నలకు Puri సమాధానం చెప్తూ తనకు డ్రగ్స్ అలవాటే లేదని స్పష్టం చేశారు. ఓ ఈవెంట్ సందర్భంగా పబ్లో కెల్విన్ని కలిశానని, తనకు కెల్విన్కి మధ్య రెగ్యులర్గా ఎలాంటి సంభాషణలు జరగడం లేదని Puri చెప్పినట్లు తెలుస్తోంది. SIT అధికారులు అడుగుతున్న ప్రతి ప్రశ్నకు తడబాటు లేకుండా Puri సమాధానం చెప్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. దీన్ని బట్టి చూస్తే Puri పక్కా ప్లానింగ్తో విచారణకు వచ్చినట్లు తెలుస్తోంది. అందుకే ప్రతి ప్రశ్నకు ఆచితూచి సమాధానం చెప్తున్నాడని అంటున్నారు. పూరిపై SIT అధికారులు సంధించిన ప్రశ్నలు కొన్ని బయటకు వచ్చాయి. పూరిని SIT సభ్యులు అడిగిన ప్రశ్నలు ఇవేనంటూ కొన్ని ప్రశ్నలు తెరపైకి వచ్చాయి. ఆ ప్రశ్నలు మీకోసం. డ్రగ్స్ ఎన్ని రోజులుగా వాడుతున్నారు? ఎవరి ద్వారా కెల్విన్ పరిచయం? కొకైన్ వాడుతున్నది నిజమా కాదా? రోజుకు ఎంత మోతాదులో డ్రగ్స్ తీసుకుంటారు? డ్రగ్స్ కోసం నెలవారీగా ఎంత ఖర్చు చేసేవారు? కెల్విన్ కంటే ముందు మీకు డ్రగ్స్ సరఫరా చేసిందెవరు? నైజీరియన్ జిఫాన్తో ఉన్న లింక్ ఏంటి? మీ ద్వారా డ్రగ్స్ ఎవరెవరికి వెళ్తున్నాయి? మీరు డ్రగ్స్ను అమ్ముతున్నారా? ఫ్రెండ్లీగా పంచుతున్నారా? ముమైత్, చార్మి, సుబ్బరాజులకు మీ నుంచే డ్రగ్స్ వెళ్తున్నమాట నిజమా కాదా? మీ నుంచి ఇంకా ఎవరెవరు డ్రగ్స్ తీసుకుంటున్నారు? రవితేజ, భరత్కు డ్రగ్స్ ఇచ్చినట్టు ఉన్న ఫోటోలకు మీ సమాధానం ఏంటి? Puri Jagannadh తో పాటు విచారణకు వచ్చిన వాళ్లను లోపలికి అనుమతించని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు వాళ్లకు భోజనాలు ఏర్పాటు చేయడం విశేషం.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.